వాస్తవానికి లిక్కరు, మందు, మందు బాబులు, రెండు పెగ్గులు, క్వాలిటీ మందు, తొంభై తొమ్మిది రూపాయల క్వార్టరు, ఇవన్నీ ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకు నినాదం అయిపోయిన తర్వాత గుడి దగ్గర అని లేదు, బడి దగ్గర అని లేదు, కింది స్థాయి వరకు కూడా మందు షా లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు వచ్చి పడేసాయి. అవి ప్రజలకు ప్రశాంతతకు చాలా భంగం వాటిల్లే విధంగా ఆ పరిస్థితులు తీసుకొని వస్తూ ఉన్నాయి. తాజాగా కూడా చూడండి, విజయ విజయ విశాఖ మధురవాడ దగ్గర హుడా కాలనీ అంట, మిథురా నగరు ఏదో పేరు, హుడా కాలనీలో మధుర మధురవాడ దగ్గర ప్రశాంతతకు స్వచ్ఛతకు ఆ కాలనీ ప్రభుత్వం నుంచి అవార్డు కూడా అందుకుందంట. మిథురా నగరు ఏదో మధురవాడ హుడా కాలనీలో ప్రశాంతత స్వచ్ఛత విషయంలో ప్రభుత్వం నుంచి అవార్డు కూడా అందుకుందట. సో ఇప్పుడు ఆ కాలనీ పోయి మంది వైన్ షాప్ పెట్టారట. మొత్తం మహిళలందరూ కనుక ఆడ కూర్చొని ప్లకార్డు పెట్టుకొని ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా నిరసన వ్యక్తం చేస్తాం, ఇక్కడ నుంచి లిక్కర్ షాప్ కనుక తీసేయకపోతే మేమే లోపలికి వెళ్ళి మొత్తం అంతా తగలబెడతాము అంటున్నారు. ఆ మహిళలు సేమ్ పదం యూజ్ చేశారు, తగలబెడతాము అంటున్నారు మీడియాతో మాట్లాడుతూ. వాళ్ళు చాలా క్లియర్ కట్గా మాట్లాడుతున్నారు. ఏంటిది, ఇది ఒక ప్రత్యేకమైన కాలనీ, ప్రభుత్వం నుంచి అవార్డు అందుకుంది, గత ప్రభుత్వం నుంచి అవార్డు అందుకుంది, స్వచ్ఛత ప్రశాంతత విషయంలో ఈ కాలనీ అవార్డు అందుకుంది. ఇప్పుడేమో తీసుకొచ్చి రాత్రి రాత్రి లిక్కర్ షాప్ వచ్చేసింది. ఎక్కడ చూసినా ఆరు నెలల పసికందు మీద మానభంగాలు చేస్తున్నారు, మూలన కూడా ముసలాలను వదిలిపెట్టట్లేదు, ఇంత దారుణాలు జరుగుతున్నాయి. ఏమంటే అంత మద్యం మత్తు అంటున్నారు. మరి మత్తులో అన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, అంత దారుణాలు జరుగుతూ ఉంటే, మరి ఇక్కడ లిక్కర్ షాప్ పెడితే ఇంత ప్రశాంతమైన కాలనీలో పక్కన స్కూళ్ళు ఉన్నాయి, ఇంకొంచెం ముందుకు పోతే బళ్ళు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి. మా పిల్లలు ఎట్లా వచ్చిపోవాలి ఇక్కడ నుంచి, మేము ఎట్లా వచ్చిపోవాలి, లేచిన దగ్గర నుంచి దాని చుట్టూ దాని ముందు నుంచి మేము ఎట్లా తిరగాలి, మేము ఎట్లా తిరగాలి, మాకేమి ఇబ్బంది రాదు, ఎలాంటి అఘాయిత్యాలు దొంగతనాలు నేరాలు జరగవని ప్రభుత్వం మాకు రాసివ్వమనండి వచ్చి, ప్రభు ప్రభుత్వం మాకు రాసివ్వమనండి అంటున్నారు వాళ్ళు. ప్రభుత్వం మాకు షూరిటీ ఇవ్వమని చెప్పండి, అప్పుడు మా ఆందోళన మేము విరమిస్తాం. ఇదేం దారుణం, ఇదేం దుర్మార్గం. అవార్డు అందుకున్న కాలనీ, అవార్డు అందుకున్న కాలనీలోకి వచ్చేసి ప్రశాంతమైన ఇళ్ల మధ్యలోకి వచ్చేసి లిక్కర్ షాప్ రావడం ఏంటి అని చెప్పి చాలామంది మహిళలందరూ కూడా అక్కడే ప్లకార్డులు పట్టుకొని ధర్నాకని కూర్చున్నారు. రోజు చేస్తామని. మీరు ఎంత చేసినా లచ్చ లచ్చలు గట్టా లిక్కర్ షాప్ వాళ్ళు తెచ్చుకుంటారమ్మా, వాళ్ళు అక్కడి నుంచి పోరు. ఇంకేమన్నా ఉంటే పోలీసులు వాళ్ళు వీళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తారు.
సరే, మీ నిరసన మీరు వ్యక్తం చేయండి, మీరే మీ రిప్రజెంటేషన్స్, మీ వినతులు మీరు ఇవ్వండి అధికారులకు, ప్రభుత్వానికి. కానీ స్పందించేది ఎవరమ్మా, పట్టించుకునేది ఎవరు? ఇవి ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తున్నాయి లిక్కర్ను, ఎవరికంగా ఏం చేసేది ఉంది?